Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు వీడియోలో నేను ఉజ్జయిని మహాకాళేశ్వరుడి భస్మహారతి గురించి చెప్తానండి. మేము లాస్ట్ టూ వీక్స్ నుండి మేము నర్మదా పుష్కరాలకి వెళ్ళాము అని చెప్పి కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను. నర్మదాపురం, ఓంకారేశ్వర్, మహేశ్వర్, ఇండోర్, భోపాల్ ఇట్లా కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను. అండ్ మేము ఉజ్జయిని కూడా వెళ్ళామండి. బట్ నేను ఉజ్జయిని వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను, ఎందుకంటే ఆ రోజు నేను కొంచెం సిక్ అయ్యి వీడియోస్ తీయలేకపోయాను. అండ్ నేను సిక్ అవ్వడానికి రీజన్ ఏంటి, అండ్ అక్కడ మేము ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, అసలు భస్మహారతి ప్రాసెస్ ఏంటి, మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ చెప్తానండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఉజ్జయినిలో జ్యోతిర్లింగం ఉంటుంది అండ్ ఉజ్జయిని మహంకాళి శక్తిపీఠం ఉంటుంది. మనకి ఉజ్జయిని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగంలో జ్యోతిర్లింగానికి డైలీ మార్నింగ్ భస్మహారతి చేస్తారండి. ఫోర్ థర్టీ ఆ టైంలో స్టార్ట్ అవుతుంది హారతి. ఒక మనిషి చనిపోయిన తర్వాత మనిషి చితాభస్మం ఉంటుంది కదండి, ఆ చితాభస్మం తీసుకొచ్చి డైలీ శివునికి అభిషేకంలా చేసి హారతి ఇస్తారు. ఇది ఎర్లీ మార్నింగ్ టైంలో జరుగుతుంది. అండ్ ఇది డైరెక్ట్గా అటెండ్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో టికెట్స్ అవైలబుల్గా ఉంటాయి అండ్ ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్లో టికెట్స్ ఎట్లా బుక్ చేసుకోవాలి అంటే ఉజ్జయిని వాళ్ళది ఒక వెబ్సైట్ ఉందండి. ఆ వెబ్సైట్లో మనం లాగిన్ అయ్యి మన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వాలి, మన ఫోటో అండ్ ఐడి ప్రూఫ్ ఏదైనా అప్లోడ్ చేయాలి. అండ్ ఒక ఎట్ ఏ టైం ఫైవ్ మెంబర్స్కి బుక్ చేసుకోవచ్చు. అది ఏ వెబ్సైట్లో ఎట్లాగా ప్రాసెస్ ఏంటి అనేది నేను అప్కమింగ్ వీడియోస్లో చెప్తానండి. ఆఫ్లైన్కి మాత్రం ప్రాసెస్ కంప్లీట్ డిఫరెంట్. ఆఫ్లైన్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు మనము వన్ డే ముందే వెళ్ళి అక్కడ స్టే చేయాల్సి వస్తుందండి. ఆన్లైన్లో అయితే మనకి ఫిఫ్టీన్ డేస్కి ముందు టికెట్స్ రిలీజ్ అవుతాయి. అండ్ ఆ టికెట్స్ కూడా ఎయిట్ ఓ క్లాక్ నుండి ఎయిట్ ఫిఫ్టీన్ వరకు మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. లిమిటెడ్ ఫోర్ హండ్రెడ్ టికెట్స్ ఉంటాయి. ఈచ్ టికెట్ ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. మనము ఎయిట్ టు ఎయిట్ ఫిఫ్టీన్ మధ్యలో టికెట్ బుక్ చేయగలిగితే ఓకే, లేదంటే ఇంకా ఆ రోజుకి మిస్ అయిపోయినట్టే మనము. అది ఎట్లా బుక్ చేసుకోవాలి ఏంటి అనేది మాత్రం నేను డెఫినెట్గా వీడియో చేస్తాను. ఆఫ్లైన్ ప్రాసెస్ వచ్చేసి ఏంటంటే రేపు ఎర్లీ మార్నింగ్ టికెట్ కావాలి అంటే, I mean రేపు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మనము భస్మహారతికి అటెండ్ అవ్వాలి అనుకుంటే ఇవాళ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అక్కడ టికెట్స్ ఇష్యూ చేస్తారండి. మనం వెళ్ళి టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్ మనం తీసుకోవాలి. అండ్ టికెట్ తీసుకున్న వాళ్ళందరికీ హారతి ఉండదండి. టికెట్స్ తీసుకున్న తర్వాత వాటిని లక్కీ డిప్ తీస్తారు. లక్కీ డిప్లో మన పేరు తగిలితే మనం వెళ్ళొచ్చు హారతికి. అది purely based on our luck. ఆన్లైన్లో మాత్రం మనకి వన్స్ టికెట్ బుక్ అయింది, కన్ఫర్మ్ అయింది అంటే మాత్రము ఇంకా ఇట్లా లక్కీ డిప్స్ అవేమి ఉండవు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఆఫ్లైన్లో వన్ డే ముందే వెళ్ళిపోయి ఇట్లాగా తీసుకోవాలి, లక్కీ డిప్ తీస్తారు. అండ్ మనకి హారతికి మన నేమ్ వచ్చిందా లేదా డిప్లో అనేది ఈవినింగ్ టైంలో అక్కడ డిస్ప్లే చేస్తారు. ఆ టైంలో మనం చూడొచ్చు. అండ్ ఈ టైంలో మనము ఉజ్జయినిలో ఉన్న ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఉజ్జయినిలో ఒక మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే జంతర్ మంతర్ అనే ప్లేస్ దగ్గర క్లాక్ ఉంటుందంట అండి. ఆ క్లాక్ ఏంటంటే మన ఇండియన్ స్టాండర్డ్ టైము ఆ క్లాక్ని బేస్ చేసుకునే ఉంటుందంట. అండ్ ఆ క్లాక్లో చూపించేది కరెక్ట్ టైం అంట మనకి. అండ్ ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. మహాకాళేశ్వర్ టెంపుల్ అయిపోయిన తర్వాత అమ్మవారి టెంపుల్కి వెళ్ళొచ్చు, శక్తిపీఠం ఉంటుంది. అండ్ ఉజ్జయినిలో ఇంకొక మేజర్ టెంపుల్ ఏంటంటే ఉజ్జయినిలో కాలభైరవ టెంపుల్ ఉంటుంది. మనము ఆ కాలభైరవ టెంపుల్ని కూడా దర్శనం చేసుకుంటేనే దర్శనం సంపూర్ణమైనట్టు అని కొంతమంది అంటున్నారు. సో డెఫినెట్గా ఆ టెంపుల్కి వెళ్ళండి. అండ్ ఇంకోటి సాందీపుని ఆశ్రమం ఉంటుంది. ఆ ఆశ్రమంలో శ్రీకృష్ణ బలరాములు చదువుకున్నారంట. ఆ ఆశ్రమం ఒకటి ఉంటుంది. ఇంకా చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి, చాలా ప్లేసెస్ ఉన్నాయి. మనకు అక్కడ ఆటోస్ అవైలబుల్గా ఉంటాయండి. టెంపుల్ సరౌండింగ్స్లో ఉంటాయి, లేదా మన రూమ్స్ దగ్గర కూడా ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి. ఆటోస్ హైర్ చేసుకొని ఆ టెంపుల్స్ అన్నీ మనం ట్రిప్ వేసి రావచ్చు. ఇంకా basma harathi విషయానికి వస్తే మనకి basma harathi ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది అని చెప్తారు. బట్ ఫోర్ ఓ క్లాక్కి అక్కడ అభిషేకం స్టార్ట్ అవుతుంది. అభిషేకం చేసిన తర్వాత అలంకరణ చేస్తారు దేవుడికి. అలంకరణ అయిపోయిన తర్వాత హారతి స్టార్ట్ చేస్తారు. సో ఫోర్ ఓ క్లాక్ నుండి ప్రాసెస్ బిగిన్ అవుతుంది. మనకి వన్ ఓ క్లాక్ నుండి త్రీ ఓ క్లాక్ మధ్యలో ఎంట్రీ ఉంటుంది గేట్ లోపలికి అని ఇస్తారు. మేము ట్వెల్వ్ ఓ క్లాక్కే వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికే ఆల్రెడీ మాకన్నా ముందు టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. అండ్ ఎంట్రీ కూడా స్టార్ట్ చేశారు, అందరినీ అలో చేస్తున్నారు. మనకి చెప్పాను కదండి, మనం ఫోటో అండ్ ఐడి ప్రూఫ్ రెండు ఇచ్చి బుక్ చేసుకోవాలి టికెట్స్ అని. ఆ ఫోటోలో ఉన్నది మనమా కాదా అండ్ ఆ ఐడి ప్రూఫ్ మనం తీసుకెళ్ళిన ఐడి ప్రూఫ్తో వెరిఫై చేసుకొని చెక్ చేసి మన లోపలికి అలో చేస్తారు. ఇట్లాగా త్రీ ప్లేసెస్లో చెకింగ్ ప్రాసెస్ జరుగుతుంది. ఫోన్స్ not allowed and పెద్ద పెద్ద బ్యాగ్స్ not allowed. మనకు అక్కడ ఫోన్స్ అండ్ బ్యాగ్స్ డిపాజిట్ చేసుకోవడానికి కౌంటర్స్ కూడా ఉన్నాయి. ఆ లాకర్స్లో మనం డిపాజిట్ చేసుకొని రావచ్చు. అక్కడ కూడా మనది ఫోటో తీసుకొని మనకి మనవి డిపాజిట్ చేసుకొని ఒక స్లిప్ ఇస్తారు. మనం తర్వాత ఆ స్లిప్ వాళ్ళకి సబ్మిట్ చేసినప్పుడు మన ఫోటో, ఇప్పుడు నేను వెళ్ళి ఒక మొబైల్ ఫోన్ ఇచ్చాను అనుకోండి, నా ఫోటో తీసుకుని ఆ మొబైల్ వాళ్ళు పెట్టిన లాకర్ నెంబర్తో మనకు ఒక స్లిప్ ఇస్తారు. నేను వెళ్ళి ఆ స్లిప్ సబ్మిట్ చేసినప్పుడు అది స్కాన్ చేసి నేనా కాదా వెళ్ళింది అండ్ నేమ్ కూడా క్రాస్ చెక్ చేసుకొని మనకి మొబైల్ రిటర్న్ చేస్తారు. ఇప్పుడు నేను వెళ్ళి లాకర్లో పెట్టి వేరే వాళ్ళని పంపించి తీసుకురావాలి అంటే అది అవ్వదండి. సో కంపల్సరీ ఆ స్లిప్స్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎవరైతే డిపాజిట్ చేయడానికి వెళ్ళారో వాళ్ళే విత్డ్రా చేసుకోవడానికి కూడా వెళ్ళాలి.
ఇంకొకటి ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయింది క్యూ లైన్స్ లోపలికి ఎలో చేయడము. త్రీ ప్లేసెస్లో మాన్యువల్ వెరిఫికేషన్ జరిగింది. అండ్ ఫైనల్గా ఫోర్త్ ప్లేస్ దగ్గర వచ్చేటప్పటికి మనకి మన టికెట్ మీద క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసి లోపలికి ఎలో చేస్తారు. ఆల్మోస్ట్ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక క్యూ కాంప్లెక్స్లో కూర్చోబెట్టేస్తారండి మనని. వన్ ఓ క్లాక్కి లోపలికి వెళ్తే మనము వన్ కాదు మేము ట్వెల్వ్ థర్టీకే వెళ్ళిపోయాం కదా, ట్వెల్వ్ థర్టీకి లోపలికి వెళ్తే మనల్ని త్రీ త్రీ ఫిఫ్టీన్ వరకు ఫస్ట్ క్యూ కాంప్లెక్స్లో కూర్చోబెట్టేస్తారండి. అక్కడ మనము ఫస్ట్ క్యూ కాంప్లెక్స్లో కూర్చున్న తర్వాత three fifteen to three thirty మధ్యలో second queue complex gates open చేస్తారు. అండ్ సెకండ్ క్యూ కాంప్లెక్స్లో two two hundred to two fifty మధ్యలోనే పడతారు జనాలు. సో అంతవరకు సెకండ్ క్యూ కాంప్లెక్స్లోకి ఎలో చేస్తారు, మిగిలిన వాళ్ళని ఫస్ట్ దానిలోనే ఉంచుతారు. అండ్ ఫోర్ ఓ క్లాక్కి హారతి స్టార్ట్ అవుతుంది. I mean అభిషేకము అవన్నీ స్టార్ట్ అవుతాయి అని చెప్పా కదా, ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతాయి. అక్కడ స్టార్ట్ అయిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి మన ఇక్కడ నుండి లోపలికి పంపిస్తారు. మేము వెళ్ళిన రోజు ఏం జరిగిందంటే అక్కడ మేము వెళ్ళి పెద్ద షాక్ అండి. ఎందుకంటే మేమున్న క్యూ కాంప్లెక్స్లో మా ముందు ఒక టూ హండ్రెడ్, మా వెనక మళ్ళీ ఒక టూ హండ్రెడ్ ఇంతవరకే ఉన్నాము. ఒక ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఆ మధ్యలోనే ఉంటాం మేము. బట్ లోపలికి వెళ్ళి చూసేటప్పటికి ఆల్రెడీ అక్కడ ఒక త్రీ థౌజండ్ పైన జనాలు అకామిడేట్ అయిపోయి ఉన్నారు. అందరినీ కూర్చోబెట్టేశారు. మేము వెళ్తే మాకు కూర్చోడానికి ప్లేస్ లేదు. సైడ్స్ మూలలు ఎక్కడో ప్లేస్ చూసుకొని నిలబడ్డము, నిలబడలేని వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర కింద కూర్చోవడము అట్లాగా చేసాం. కానీ మాకైతే డైరెక్ట్ దేవుణ్ణి చూసుకోవడానికి కూడా లేదండి. మేము వెళ్ళేటప్పటికే త్రీ థౌజండ్ మెంబర్స్ ఆల్రెడీ లోపల ఉన్నారు అనేది షాక్ నెంబర్ వన్ అయితే, షాక్ నెంబర్ టూ ఏంటంటే వాళ్ళందరికీ మొబైల్స్ అలో చేశారండి. అసలు వాళ్ళు ఏం టికెట్ తీసుకొని వచ్చారు ఏంటి అనేది నాకు ప్రాపర్ ఐడియా లేదు. అసలు అక్కడ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వట్లేదు ఎవరు, అది తెలియదు. కానీ వాళ్ళకైతే మొబైల్స్ కూడా అలో చేశారు. వాళ్ళు మొత్తం అక్కడ వీడియోస్ అంతా తీశారు. లైక్ హారతి జరిగేది కూడా వాళ్ళు లైవ్ వీడియోస్ తీసుకున్నారు. మాకు మొత్తం చెక్ చేశారండి. లేడీస్కి చెక్ చేశారు సపరేట్గా, జెంట్స్ని సపరేట్గా చెక్ చేశారు. ఎవరి దగ్గరైనా మొబైల్స్ కానీ ఏమైనా పెద్ద పెద్ద బ్యాగ్స్ కానీ ఉంటే కౌంటర్లో డిపాజిట్ చేయండి అని చెప్పేసి క్యూ లైన్లో నుండి పక్కకు పంపించేశారు. అది ఒక షాక్. ఇంకొకటి ఏంటంటే భస్మహారతికి వెళ్ళే వాళ్ళు కంపల్సరీ శారీస్ వేసుకోవాలి, ట్రెడిషనల్ వేర్లో ఉండాలి అని చెప్పి ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఇట్లానే భస్మహారతికి వెళ్తే వాళ్ళకి శారీ లేదు, డ్రెస్ వేసుకొని వెళ్ళారని చెప్పేసి క్యూ లైన్లో నుండి బయటికి పంపించేశారంటండి. వాళ్ళు మాకు మరీ మరీ చెప్పారు, మీరు మాత్రం ఆ మిస్టేక్ చేయొద్దు, కంపల్సరీ శారీ కట్టుకొని వెళ్ళండి అని చెప్పి. సో మేము అందరం చీరలు కట్టుకొని వెళ్ళాము. బట్ అక్కడికి వెళ్ళి చూస్తే జీన్స్ ప్యాంట్లు, నైట్ డ్రెస్సులు లైక్ పైజమాస్ ఉంటాయి కదా నైట్ డ్రెస్సులు, అట్లాంటివి కూడా వేసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళెవరిని ఏమీ అనలేదు. ఒకప్పుడు రూల్స్ స్ట్రిక్ట్గా ఉండేవి అంట బిఫోర్ కరోనా. ఆఫ్టర్ కరోనా కొన్ని రూల్స్ మారినాయి అంట, చాలా చేంజ్ అయినాయి అంట. బట్ ఆ చేంజ్ అయిన రూల్స్ అయితే మనకి ఎక్కడ రిటర్న్గా లేవు. మనకి ఆన్లైన్లో అండ్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉండే డాక్యుమెంటేషన్స్ అన్నీ ఎప్పటి నుండో ఉన్నవి. లైక్ బిఫోర్ కరోనా చాలా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్నవి అట్లాంటివి ఉన్నాయి. కానీ రీసెంట్గా చేంజ్ అయిన రూల్స్, ప్రాసెస్ ఇట్లాంటివన్నీ ఆన్లైన్లో కూడా ఎక్కడ ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా అయితే అవైలబుల్గా లేదండి. డైరెక్ట్గా అక్కడ ఎవరైనా బాగా తెలిసిన ఇన్ఫర్మేషన్ బాగా తెలిసిన వాళ్ళని అక్కడ వాళ్ళని కనుక్కుంటే తప్పితే. సో డ్రెస్సెస్ కూడా కొంచెం లీనియన్స్ దొరుకుతుంది ఇప్పుడు. వెళ్ళిపోయాము. అండ్ మేము మొత్తం డైరెక్ట్ దర్శనం చేసుకుంది, హారతి చూసింది అంతా స్క్రీన్స్లోనే అండి. మనకు అక్కడ ఏం జరుగుతుంది అనేది లోపల సీసీటీవీ క్యామ్ పెట్టేసి బయట స్క్రీన్స్ పెట్టేస్తారు. మెయిన్ టెంపుల్ ముందు పెద్ద స్క్రీన్ ఉంది, పక్కన చిన్న చిన్న స్క్రీన్స్ ఉన్నాయి. అండ్ సెంటర్లో ముందెళ్ళిపోయి సెంటర్లో కూర్చోగలిగిన వాళ్ళకి దేవుడు కనిపిస్తారు, కానీ మిగిలిన వాళ్ళకి స్క్రీన్స్లో చూసుకోవడమే. మేమంతా స్క్రీన్స్లోనే చూసాము. ట్వంటీ మినిట్స్లో దేవుడికి అభిషేకం పూర్తి చేశారు. తర్వాత almost one and half hour అలంకరణ చేశారు. తర్వాత భస్మహారతి ఇవన్నీ స్టార్ట్ చేశారు. భస్మహారతిలో భస్మం దేవుడి మీద చల్లేది లేడీస్ డైరెక్ట్గా చూడకూడదంట. సో ఆ టైంలో లేడీస్ని కళ్ళు మూసుకొని మొహానికి ఏదైనా చెంగు కప్పేసుకోండి అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేశారు. అంత దూరం వెళ్ళేదే హారతి చూడడానికి, బట్ లేడీస్ని చూడొద్దు అని చెప్పారు. మేమైతే ఎట్లాగూ డైరెక్ట్ చూడలేదు, స్క్రీన్స్లోనే కాబట్టి చూసేది మేము చూసామండి. అండ్ ఈ భస్మహారతి మనకి యూట్యూబ్లో కూడా లైవ్స్ వస్తాయి, అండ్ భక్తి ఛానల్లో కూడా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్, నాకు కరెక్ట్గా ఐడియా లేదు, భక్తి ఛానల్లో కూడా వస్తుందండి లైవ్ భస్మహారతి. అండ్ హారతి భస్మంతో అయిపోయిన తర్వాత పంచహారతి ఇచ్చారు. లాస్ట్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి దేవుడికి పంచహారతి ఇచ్చారు. అండ్ ఎవరైనా స్వామివారికి బట్టలు అలంకరణకి ఏమన్నా సమర్పించాలి అనుకుంటే తీసుకువెళ్ళొచ్చండి. అవి మధ్యలో పూజారులు వచ్చి మన దగ్గర నుండి కలెక్ట్ చేసుకొని వెళ్తున్నారు. అండ్ అక్కడ టికెట్స్ ఎట్లా అమ్ముతున్నారు ఏంటి అనేది నాకైతే ప్రాపర్ ఐడియా లేదండి. ఎందుకంటే మేము గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ని బట్టి four hundred online, hundred offline. And నేను ఇందాక చెప్పినట్టు ఆ హండ్రెడ్ ఇట్లాగా లక్కీ డిప్ తీసి అని చెప్పారు. బట్ మేము అక్కడికి వెళ్ళేటప్పటికి ఫైవ్ హండ్రెడ్ ఉండాల్సింది త్రీ థౌజండ్ ప్లస్ ఉన్నారు మేము వెళ్ళే టైంకి. అండ్ ఓకే మా గేట్లో వాళ్ళనే లాస్ట్కి పంపించారేమో, వీళ్ళందరూ వేరే గేట్స్ నుండి వచ్చిన వాళ్ళేమో అనుకున్నా కానీ మాతో పాటు వేరే గేట్స్ నుండి కూడా లోపలికి వచ్చారు. వాళ్ళు కూడా సేమ్ మా సిచ్యువేషనే, మూలలకి వెళ్ళిపోయి నిలబడ్డారు. అండ్ స్టెప్స్ వైజ్ కూర్చోబెట్టారండి అక్కడ. తర్వాత ఒక మేము రిటర్న్ వచ్చేసిన తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళు కూడా వేరే ట్రిప్ వెళ్ళారు, వాళ్ళు వేరే డివోషనల్ ట్రిప్ వెళ్ళారు పుష్కరాలు కాకుండా. వాళ్ళని తీసుకెళ్ళిన ఏజెన్సీ వాళ్ళు సమ్ ట్రావెల్ ఏజెన్సీ త్రూ వెళ్ళారు. వాళ్ళు తీసుకెళ్ళిన ఏజెన్సీ వాళ్ళు మీకు basma harathi కావాలి అంటే ఆన్ స్పాట్ రేపు మార్నింగ్కి ఇప్పుడే టికెట్ కన్ఫర్మ్ చేయించేస్తాము, ఒక ఫైవ్ థౌజండ్ ఇవ్వండి, పర్ హెడ్ ఫైవ్ థౌజండ్ అని చెప్పి చెప్పారంట. మరి ఆ ప్రాసెస్ అది బ్యాక్డోర్ ప్రాసెసా లేకపోతే అట్లాంటిది ఇంకేమన్నా విఐపి టికెట్స్ ఎక్స్ట్రా పెడితే వస్తుందా అనేది ప్రాపర్ ఐడియా లేదు. అండ్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కూడా ఎవరు ఇవ్వట్లేదండి అక్కడ దానికి సంబంధించి. అండ్ హారతి అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వాళ్ళు పంపించట్లేదు, డైరెక్ట్ బయటికి వెళ్ళిపోవడమే. బయటికి వెళ్ళిపోయి మళ్ళీ క్యూ లైన్లో నుంచొని దర్శనానికి వెళ్ళాలి. అదేంటి హారతి అయిపోయిన తర్వాత దర్శనం లేదు అంటే, మీరు ఇంతసేపు దేవుణ్ణి చూస్తూనే ఉన్నారు కదా హారతి ఇచ్చేటప్పుడు, సో ఇంకా మళ్ళీ స్పెషల్గా దర్శనం ఏంటి అన్నారు అక్కడ పోలీస్ ఆఫీసర్ ఉండి. బట్ డైరెక్ట్గా దేవుణ్ణి హారతి చూసిన వాళ్ళకి అంత ఇబ్బంది అనిపించదేమో కానీ మేము పక్కన నుంచొని స్క్రీన్స్లో చూసాము, అసలు డైరెక్ట్ దేవుణ్ణి చూడలేదు, దర్శనానికి అలో చేయలేదు. మళ్ళీ క్యూ లైన్లోకి వెళ్ళి నుంచోవాలంటే three to four hours time పట్టేటట్టుంది. And అది చాలా బాధ అనిపించింది. బట్ అక్కడ ఎవరో ఒక ఆయన మాకు ఏమని సజెస్ట్ చేశారంటే, ఈ బార్గేట్స్ మీరు జంప్ చేయగలిగితే బార్గేట్స్ జంప్ చేసేసి వెళ్ళిపోండి, ఫ్రంట్ టూ రోస్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు విఐపీస్ అంట, వాళ్ళకి దర్శనం ఉంటుంది, మీరు ఎట్లయినా బార్గేట్స్ జంప్ చేసి అక్కడ దాకా వెళ్తే మీకు దర్శనం ఉంటుంది అని చెప్పారు. మేము ఎట్లనో త్రీ బార్గేట్స్ జంప్ చేసాము. తర్వాత మాకు పక్క నుండి కొంచెం వేలాగా కనిపిస్తే వెళ్ళిపోయి ఆ లైన్లో జాయిన్ అయ్యాము. మేము కరెక్ట్గా అట్లా వెళ్ళాము. తర్వాత అవే క్లోజ్ చేసేసారు, మా వెనక మళ్ళీ ఎవరు రావద్దు కాకుండా. ఎట్లనో మేము ఇంకా అప్పుడే దర్శనం చేసేసుకొని బయటకు వచ్చామండి, మళ్ళీ క్యూ లైన్లోకి వెళ్ళే పని లేకుండా. అండ్ ఉజ్జయినిలో రీసెంట్ టైమ్స్లో ఉజ్జయిని కాంపౌండ్ అని చెప్పి టెంపుల్ చుట్టూ కాంపౌండ్ ఒకటి డెవలప్ చేశారు. ఆ కాంపౌండ్లో మొత్తం శివుడి చరిత్రకి సంబంధించిన మెయిన్ మెయిన్ ఘట్టాలు ఉంటాయి కదా, అవన్నీ గోడల మీద చెక్కి కానీ లేకపోతే విగ్రహాల్లాగా పెట్టి కానీ అట్లాగా చాలా బాగా డెవలప్ చేశారండి. అండ్ చిన్న ఫౌంటైన్ లాగా కూడా పెట్టారు, శివుడి బొమ్మ పెట్టి శివుని విగ్రహం చుట్టూ ఫౌంటైన్ లాగా అట్లా పెట్టారు. అవన్నీ నేను కొన్ని వీడియోస్ అండ్ కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేశాను, నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అండ్ ఉజ్జయిని వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ కాంపౌండ్ని మిస్ అవ్వకుండా చూడండి. అండ్ కాంపౌండ్ నైట్ టైంలో వెళ్తే ఆ లైటింగ్స్కి చాలా బాగుంటుంది. నైట్ టైంలో ఫౌంటైన్ కూడా పెడతారు, డే టైంలో ఫౌంటైన్ ఆన్ చేయరండి. నైట్ నైన్ ఓ క్లాక్ లోపు మాత్రమే లోపలికి ఎలో ఉంటుంది. నైన్ ఓ క్లాక్కి వన్స్ లోపలికి ఎంటర్ అయితే లెవెన్ ఓ క్లాక్ వరకు తిరిగి చూడొచ్చు, బట్ నైన్ తర్వాత లోపలికి ఎవరిని అలో చేయరండి. సో ఆ ప్లేస్ మాత్రం, కాంపౌండ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. అండ్ ఇన్ కేస్ భస్మహారతికి వెళ్ళాలి అనుకుంటే పిల్లలు, పసిపిల్లలు, పెద్దవాళ్ళు చాలా ఇబ్బంది పడతారండి. నైట్ అంతా నిద్ర లేకుండా, ఫుడ్ లేకుండా అట్లా క్యూ లైన్స్లో కూర్చుని అండ్ అంత ఇబ్బంది పడినా కానీ హారతి డైరెక్ట్గా చూడగలిగితే అదొక సంతృప్తి ఉంటుంది, ఎంత ఇబ్బంది పడినా చూడగలిగామని. బట్ మాకులాగా అట్లాగా సైడ్కి వెళ్ళిపోయి టీవీలో చూడాలి అంటే మాత్రం చాలా బాధ అనిపించిందండి మాకు. ఆ టీవీలో చూసేది ఇంట్లో నుండి లైవ్స్ కూడా చూడొచ్చు, అక్కడ దాకా వెళ్ళి చూడాలి అంత వర్త్ అనిపించలేదు నాకు అట్లా టీవీలో చూడడం అనేది. పసిపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా కేర్ తీసుకొని వెళ్ళండి. అండ్ నేను నాకు హెల్త్ అప్సెట్ అయింది, నేను ఒక చిన్న మిస్టేక్ చేయడం వల్ల అని చెప్పే కదా. ఏంటంటే హారతికి వెళ్ళే ముందు రోజు అసలు మాకు ప్రాపర్ ఫుడ్ లేదండి. ఆ రోజు ఏదో అట్లా తిరుగుతూ మొత్తం ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేస్తూ ప్రాపర్ ఫుడ్ లేకుండా వెళ్ళాము. సో ఈవినింగ్ ఉజ్జయినిలో కాంపౌండ్ అంతా చూసుకుని ఇంకా హారతికి రెడీ అవ్వడానికి టూ అవర్స్ ఉందనగా టెన్ ఓ క్లాక్ అప్పుడు ఒక చిన్న రెస్టారెంట్కి వెళ్ళి పక్కన టిఫిన్స్ ఆర్డర్ చేసుకున్నాము. నేను దూలకెళ్ళి చోలే భటూరే ఆర్డర్ చేశాను. తినేదాన్ని ఏదైనా కొంచెం సింపుల్గా లైట్ ఫుడ్ ఇడ్లీ లాంటివి తినొచ్చు కదా, కాదు మనం వెళ్ళాము north Indian special foods taste చేయాలి ఇలాంటివన్నీ పెట్టుకొని వెళ్ళి చోలే భటూరే ఆర్డర్ చేశాను. ఆ చోలే భటూరే తిని మార్నింగ్ నుండి ఏమీ తినకుండా ఈవినింగ్ టైంలో అది తిని తర్వాత నైట్ అంతా నిద్ర లేకుండా క్యూ లైన్లో అంతసేపు నిలబడి చేసి బయటకు వచ్చేటప్పటికి ఫుల్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చి స్టొమక్ అప్సెట్ అయ్యి చాలా ఇబ్బంది పడ్డాను. సో నేను వేరే టెంపుల్స్ అవన్నీ చూశాను కానీ వీడియోస్ అవేం చేయలేకపోయాను. అసలు లిటరల్గా అయితే ఓపిక లేకుండే, బట్ ఏదో అట్లా బలవంతంగా ఓపిక తెచ్చుకొని వెళ్ళాను కానీ ఆఫ్టర్నూన్ వరకు వెళ్ళగలిగాను. కానీ ఆఫ్టర్నూన్కి నాకు అసలు ఓపిక అయిపోయి మొత్తం ఆ ఓఆర్ ఓఆర్ఎస్లు తాగి అట్లాగా ఉండగలిగాను. సో నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, ఎవరైనా ఎక్కడికైనా ట్రిప్స్ వెళ్ళినప్పుడు మీరు ఇన్ టైం ప్రాపర్గా ఇన్ టైం ఫుడ్ తీసుకుంటున్నాము అండ్ ప్రాపర్ స్లీప్ ఉంటుంది, మాకేం ఇబ్బంది లేదు అనుకుంటే మీరు ఏ వెరైటీ అయినా తినండి, ఇబ్బంది లేదు. బట్ ఇట్లాగా స్లీప్ ప్రాపర్గా లేదు, ఫుడ్ ప్రాపర్గా లేదు, ఏదో డైలీ వన్ టైం ఏదో తింటున్నాము అట్లాంటి సిచ్యువేషన్ ఏదైనా వస్తే మాత్రం చాలా లైట్ ఫుడ్ అండ్ మీరు రెగ్యులర్గా తీసుకునే వాటిల్లోనే తీసుకోండి. ఇట్లా నాకులాగా ఎక్స్పెరిమెంట్స్ చేయొద్దు, ట్రిప్ మొత్తం అనవసరంగా అప్సెట్ అవుతుంది. మేము ఇంకా ఆ రోజు night train journey, night train ఎక్కేసి కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత కొంచెం సెట్ అయింది.
అండ్ నేను ఉజ్జయిని కాంపౌండ్లో తీసిన ఫొటోస్, వీడియోస్ అండ్ ఇంకా భస్మహారతికి ఆన్లైన్లో ఎట్లా బుక్ చేసుకోవాలి, ఏ వెబ్సైట్లో బుక్ చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ నేను ఇంకో సపరేట్ వీడియోస్లో చెప్తానండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే please subscribe to our channel Nestam Vlogs.